హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తున్న vlog వచ్చేసి ఫ్రైడే రోజు vlog అండి. ఫ్రైడే రోజు ఉదయం అంతా కూడా ఇంకా ఇంట్లో పనులన్నీ చక్కబెట్టేసుకున్నాను. చక్కబెట్టేసుకున్న తర్వాత ఇంట్లో పూజ చేసుకుని గుడికి కూడా వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు వంట ఏంటంటే వెజ్ అండి. వెజ్ రెసిపీసే కదా, టేస్టీగా సింపుల్గా అయితే తయారు చేశాను. పప్పు మామిడికాయ, క్యారెట్ బీట్రూట్ ఫ్రై, అలాగే ఆవకాయ పచ్చడి, నెయ్యి, పెరుగు, సలాడ్లోకి ఏమో క్యారెట్ అలాగే కీరదోస ముక్కలు తీసుకున్నాను అనమాట. ఈ రోజైతే నేను క్యారెట్ బీట్రూట్ ఫ్రైని చాలా సింపుల్గా టేస్టీగా, క్యారెట్ బీట్రూట్ నాకు వద్దంటే వద్దు తినను అనేవాళ్ళు కూడా ఇష్టంగా మళ్ళీ మళ్ళీ చేయించుకుని తినేలాగైతే ప్రిపేర్ చేశానండి. ఈ వీడియోలో చూడండి, చాలా సింపుల్గా చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్గా బీట్రూట్ మట్టి వాసనలా వస్తుందని చెప్పి ఎక్కువగా తినడానికి ఇష్టపడరు, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా. అలాంటి వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. మీ పిల్లల లంచ్ బాక్స్కి అయితే ప్రతిరోజు పెట్టమని అడుగుతారు, అంత బాగుంటుందన్నమాట. ముందుగా అయితే నేను ఇక్కడ ఇంట్లో పనులన్నీ చక్కబెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను అనమాట. మంచినీళ్ళు పట్టుకున్నానని, అలాగే రైస్ వండేసానని. ఈ తర్వాత ఇక్కడ వచ్చి పప్పు అయితే స్టవ్ పైన పెట్టానండి. పెసరపప్పు అనమాట. పెసరపప్పు మామిడికాయ చాలా బాగుంటుంది. పప్పు అయితే నానబెట్టే స్టవ్ పైన పెట్టాను, ఉడుకుతుంది. ఇక్కడైతే నేను ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంకా ఉదయం పూజతోనే అయ్యి పనులు కుదరవు కాబట్టి నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్ ఉదయాన్నే వేయలేదు. పని అంతా అయిన తర్వాత వంట చేసుకుంటూ వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేశాను అనమాట. అదే అక్కడ చూపించాను మీకు. ఆ తర్వాత వచ్చి పప్పు ఉడుకుతుంది కదండి, పప్పులోకి అయితే నేను ఇక్కడ ఒక ఉల్లిపాయ సగం బద్ద, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని కట్ చేసుకుని పప్పులోకి అయితే వేస్తున్నాను. వేసి ఒకసారి కలిపేసుకుని మూత ఒరుగ్గా పెట్టుకుని చిన్న మంట మీద ఉడికించుకుంటే నిదానంగా ఉడుకుతుంది. పప్పు ఉడికేలోపు ఇటు పక్క నేను ఏంటంటే ఫ్రై కోసం అని చెప్పేసి ఉల్లిపాయలు అలాగే క్యారెట్లు బీట్రూట్లు అన్నీ అయితే చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుంటున్నాను. ఇక్కడ 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. కాకపోతే క్యారెట్ బీట్రూట్ తీపిగా ఉంటుంది కదా, మళ్ళీ తీపి ఎక్కువైపోతుందేమో అని చెప్పేసి ఒక ఉల్లిపాయనే కట్ చేసి మిగతా ఉల్లిపాయ సగం బద్దని పక్కన పెట్టేశానండి. ఎక్కువగా వేస్తే తీపి కూడా ఉంటుంది కదా రైస్లో కలుపుకున్నప్పుడు, కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమందికి ఇష్టం ఉంటుంది. అందుకని చెప్పి తీపి రాకుండా ఉండడం కోసం ఒక బద్దనైతే తగ్గించేసాను. అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసిన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చీలు కట్ చేసుకున్నానండి. తర్వాత వచ్చి క్యారెట్ని అయితే తురుముకుంటారు కదా, నేనైతే తురమను. తర్వాత వచ్చి ఇక్కడ క్యారెట్ బీట్రూట్ కూడా కట్ చేసుకుంటున్నానండి. క్యారెట్ తురుముకుని మనం ఫ్రై చేసుకునే దానికంటే కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటే ఆ ముక్కలు సపరేట్ సపరేట్గా వేగుతాయి కాబట్టి ముద్దలాగా అవ్వకుండా పొడి పొడిగా చక్కగా ఉంటుంది. తినడానికైనా చూడటానికైనా కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఇక్కడైతే నేను ఇంకా క్యారెట్లన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసానండి. మీ పిల్లలకి లంచ్ బాక్స్ పెడతారు కదా మీరు, లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు నేను ఇక్కడ చూపించినట్టుగా క్యారెట్ ఫ్రై చేయండి. నిజంగా చాలా బాగా తింటారనమాట, వద్దు అని అయితే అనరు. ఎందుకంటే క్యారెట్ బీట్రూట్ కూడా అన్ని సమానంగా వేసేస్తే రెండు తీపి ఎక్కువైపోతాయి. తర్వాత వచ్చి బీట్రూట్లో కొంచెం మట్టి వాసనలా ఉంటుంది కదా, ఆ మట్టి వాసన కూడా కర్రీ అంతా కూడా పట్టినట్టుగా ఉండి ఇష్టంగా అస్సలు తినరనమాట. అందుకని ఒక పావు కేజీ మీరు క్యారెట్లు తీసుకున్నారనుకోండి, ఒకే ఒక బీట్రూట్ అనమాట, చిన్న సైజులో ఉన్నది ఒక్క బీట్రూట్ వేసుకోండి. ఆ వేసుకోవడం వల్ల ఏంటంటే ఆ మట్టి వాసన ఫ్లేవర్ అనేది లేకుండా ఈ క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేస్తాం కాబట్టి చక్కగా మంచి క్యారెట్ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రెండు సమంగా వేయకూడదండి, వేయకుండా ఇది తక్కువ వేసుకోవాలి, బీట్రూట్ క్యారెట్ ఎక్కువగా వేసుకోవాలి. అలా వేసుకుని ఫ్రై చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. పెద్దోళ్ళైనా సరే వద్దన్నా సరే మళ్ళీ చేయమని అడుగుతారు ఈ ఫ్రై తిన్న తర్వాత. ఇక్కడ నేను చూపించినట్టుగా క్యారెట్ బీట్రూట్ని అయితే ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ నేనైతే ఇంకా క్యారెట్ బీట్రూట్ కట్ చేసేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నాను. కరివేపాకును కూడా తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి పప్పు మామిడికాయ తాలింపు వేయడానికి. అలాగే క్యారెట్ బీట్రూట్ ఫ్రైలోకి తీసుకున్నాను. చూసారు కదా, అన్ని ఇలా కట్ చేసుకుని అయితే రెడీగా పెట్టుకున్నానండి. ఈ లోపు అయితే నేను ఈ పని చేసుకునే లోపు ఇటుపక్క పప్పు అయితే ఉడికిపోయింది, చూపిస్తాను చూడండి. చిన్న మంట పెట్టడం వల్ల పొంగిపోకుండా నిదానంగా పప్పు అయితే చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఈ ఉడికిపోయిన పప్పులోకి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్న మామిడికాయ ముక్కలను అయితే వేసుకోవాలి. మామిడికాయ అయితే పునాసకాయలు వస్తున్నాయండి ఇప్పుడు, అవి చాలా పుల్లగా ఉంటాయి. చిన్న మామిడికాయ అయినా కూడా చాలా పులుపు ఎక్కువ ఉంటుంది. నేను తీసుకున్న మామిడికాయ నేను తీసుకున్న పప్పుకి చక్కగా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఒక స్టవ్ పైన పప్పు పెట్టాను కదా, ఆ పప్పుని అటు సైడ్ చిన్న మంట మీద ఉన్న స్టవ్ మీదకి అయితే మార్చేసాను. ఇక్కడైతే ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఫ్రై కోసం అయితే ఒక బాండీ పెట్టానండి. బాండీ పెట్టుకున్న తర్వాత దానిలోకి గానుగ నూనె వేసుకున్నాను. గానుగ నూనె అంటే నువ్వుల నూనె లేదా పప్పు నూనె అంటారు. ఈ నూనెతో చేసుకుంటే చాలా బలం అనమాట. జలుబులు దగ్గులు కూడా చాలా త్వరగా తగ్గుతాయి, హెల్త్ బాగుంటుంది, కొవ్వు పట్టదు. అందుకని ఆ ఆయిల్ అయితే ఈ మధ్యకాలంలో వాడుతున్నాము. ఆయిల్ తీసుకుని నేను బాండి హీట్ అయ్యాక వేసుకుని దానిలోకి 5-6 వెల్లుల్లి రేకలు దంచి వేసాను. అందులోకే కొద్దిగా జీలకర్రను కూడా వేసానండి. మీకు ఇష్టం అనుకుంటే పోపు దినుసులు వేసుకోవచ్చు, అంటే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఇవన్నీ వేసుకోవచ్చు. నేను అవన్నీ వేయకుండా ఇలా సింపుల్గా చేస్తాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ జీలకర్ర వెల్లుల్లి వేగిన తర్వాత కొద్దిగా ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కరివేపాకుని వేసాను. అవి కూడా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ముందుగా కట్ చేసేసుకున్న క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కల్ని వేసేసి ఒక్కసారి ఆయిల్తో బాగా కలిసేలా కలిపేసుకుని మూత పెట్టేశానండి.
ఆ తర్వాత ఇటుపక్క ఏంటంటే పెసరపప్పు మామిడికాయ వేసాను కదా, చక్కగా మామిడికాయ ముక్కలు నిదానంగా కుక్ అయిందేమో చక్కగా ఉడికిపోయినాయి. ఇక్కడ నేను వంట చేస్తూ నాకు ట్రైఫోడ్ పెట్టి వీడియో షూట్ చేయడానికి వీలుగా ఉన్న స్టవ్ పై మీదకే ఈ బాండీల్ని అటు ఇటు తిప్పుతూ మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఫ్రై చేసిన బాండీ అటుపక్క పెట్టాను అవుతుంది, ఇటు పక్కకు మళ్ళీ పప్పు తీసుకొచ్చాను. అంటే ఇక్కడ నేను వీడియో తీస్తేనే క్లారిటీగా క్లియర్గా వస్తుంది, నాకు చేయి కూడా తిరుగుతుంది అనమాట ఇటు సైడ్కి లోపల మూల వైపు కాకుండా. అందుకని ఈ స్టవ్ మీద పెట్టాను. పెట్టిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఉప్పు, అలాగే చిటికెడ పసుపు, కొద్దిగా కారం వేసి ఒకసారి కలిపేసుకుని కొంచెం వాటర్ వేసి ఒకసారి కలిపానండి. చూపిస్తాను చూడండి, మామిడికాయ ముక్క అయితే చక్కగా ఎంత మృదువుగా సాఫ్ట్గా ఉడికిందో. చేయి కాలుతుంది అయినా సరే మీకు చూపించడం కోసం ఇక్కడ ఒక ముక్కను తీసి చూపించాను. చక్కగా ఉడికిపోయిందండి మెత్తగా. ఇలా ఉడికిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసుకుని కొంచెం వాటర్ వేసి ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి చిన్న మంట మీద ఇంకొంతసేపు ఉడకనిస్తే మనకి చక్కగా పప్పు మామిడికాయ కర్రీ అనేది గుజ్జులాగా తయారైపోతుంది. చూసారు కదా, చక్క దగ్గరగా వచ్చేసింది. చిన్న మంట పెట్టాను కదా, నిదానంగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడైతే ఇక్కడ పప్పు మామిడికాయ కర్రీ అయితే ఉడికిపోయిందండి. దీనిలోకి చక్కగా మంచిగా గుమగుమలాడే పోపు వేసుకుంటే కూర అయితే టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు ఇంకా ఈ పప్పు దాకని పక్కన పెట్టేసి ఆ స్టవ్ మీదకే పోపు వేయించుకోవడానికి చిన్న బాండిని అయితే పెట్టుకోవాలండి. పెట్టుకుని దీనిలో కూడా తగినంత ఆయిల్ వేసుకుని దంచి పెట్టుకున్న ఒక 4-5 వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలన్నమాట వేసుకుని ఈ మూడింటిని కూడా కొంచెం చిటపటలాడేదాకా చక్కగా వేగనివ్వాలి. అలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం తినే కారాన్ని బట్టండి. నేను కూరలో కారము పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఒక పెద్ద ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసి వేసాను. అలాగే ఒక 2 రెమ్మల దాకా కరివేపాకు వేసాను. వేసిన తర్వాత ఒకసారి మనం వేసిన ఈ పోపు సామాన్లన్నీ కూడా చక్కగా బాగా వేగేలాగా చిన్న మంట మీద వేయించేసుకోండి. అలా వేగిపోయిన తర్వాత ఇప్పుడైతే ఈ పోపు దాకని దించేసి పక్కన పెట్టుకుని పప్పు దాకైతే మళ్ళీ స్టవ్ పైన పెట్టుకుని పోపు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేనేంటంటే పోపు వేసినప్పుడు వీడియో తీస్తున్నాను అనుకున్నాను, వీడియో ఆఫ్ చేసేసాను. తర్వాత చూసాను పోపు వేసాక, అందుకనే పోపు వేసే బిట్ లేదండి. కానీ పోపు వేసిన తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట. ఒకసారి పోపు వేసాక చక్కగా బాగా కలిపేసుకుని ఒక్క 2 నిమిషాలు ఆ పోపు వేసి కలపడం వల్ల చిన్నగా 2 నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట. అలా ఉడకనిస్తే మనం వేసిన పోపు ఫ్లేవర్ అంతా కూడా పప్పులో కమ్మగా దిగుతుంది. ఇలా చక్కగా ఉడికిపోయింది ఇప్పుడు పప్పు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పప్పు మామిడికాయ కర్రీని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇటు సైడ్ నేను క్యారెట్ బీట్రూట్ ఫ్రై కోసం అని చెప్పేసి మగ్గిస్తున్నాను కదా. ఇక్కడ క్యారెట్ బీట్రూట్ కూడా చక్కగా నిదానంగా అయితే మగ్గిపోయినాయండి. నేను ఈ ముక్కల్ని కట్ చేసి చూశాను, ఇలా చిన్నగా చక్కగా మెత్తగా సాఫ్ట్గా కట్ అవుతున్నాయి. ఇప్పుడు వేగిపోయిన ఈ క్యారెట్ బీట్రూట్ ముక్కల్లోకి ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలండి. కారం అనేది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ కారం వేస్తే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇక్కడ మనం పచ్చిమిర్చీలు అవి వేసాం కదా, ఆ ఘాటు చూసుకుని కొద్దిగా కారము, చిటికెడ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక 2 నిమిషాలు చిన్న మంట మీద ఫ్రై అవనిస్తే సరిపోతుంది. చూసారు కదా, నేను చిన్న మంట మీద 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మీకు చూపించాను. ఇప్పుడైతే రెడీ అయిపోయింది పప్పు మామిడికాయ కర్రీ. అలాగే ఇటుపక్క ఫ్రై కూడా చక్కగా రెడీ అయిపోయింది పొడి పొడిగా. ఒక పక్క రైస్ రెడీ అయిపోయింది. ఇంకా కంప్లీట్గా మనకి ఈరోజు వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా వేడి వేడిగా ప్లేట్లో అయితే వడ్డించి చూపిస్తాను, నోరు ఊరిపోతుంది మీకు. చూసారు కదా, వేడి వేడి అన్నం, అలాగే వేడి వేడిగా పప్పు మామిడికాయ కర్రీ, దానిలోకి కాంబినేషన్ ఏంటంటే ఆవకాయ పచ్చడి, నెయ్యి అనమాట. నెయ్యి కూడా వేస్తాను. అలాగే క్యారెట్ బీట్రూట్ ఫ్రై, చిక్కటి గడ్డ లాంటి పెరుగు అనమాట. పెరుగు, అలాగే సలాడ్లోకి ఏంటంటే కీరదోసకాయ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు. చూసారు కదా, చక్కగా మంచి సువాసనతో కూడిన నెయ్యి అనమాట. ఈరోజు మా లంచ్ అయితే ఇదేనండి. చాలా చాలా టేస్టీగా ఉంది, నిజంగా సూపర్గా తిన్నాము. మా వారు క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేస్తారంటే ఎప్పుడూ కూడా వద్దు వద్దు అనేవారు. ఈ రోజైతే సర్లే చెయ్యి అన్నారు ఇష్టం లేకుండా. కానీ నేను చేసిన తర్వాత పప్పు మామిడికాయ కర్రీ కంటే కూడా ఈ ఫ్రై ఎక్కువ వేసుకుని తినేసారనమాట. ఒక పూటకే వచ్చింది మాకు ఫ్రై, అంత కమ్మగా ఉంది. నాకు కూడా చాలా చాలా నచ్చేసిందండి. చూసారు కదా, వెజ్ తినేటప్పుడు ఇలా మనకి నచ్చిన వంటల్ని సింపుల్గా టేస్టీగా, పెద్ద హడావిడిగా ఏ పోపులు సామాన్లు వేసేపోయినా కూడా సింపుల్గా ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది అనమాట. ఆ రోజుకి భోజనం చాలా హ్యాపీగా అయితే మేము తిన్నాము. అదే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, తప్పకుండా నేను చూపించినట్టుగా ఇలా మీరు ఒక్కసారి పప్పు మామిడికాయ కర్రీలోకి ఈ క్యారెట్ బీట్రూట్ ఫ్రైని కాంబినేషన్ ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఫ్రైడే రోజు మా ఇంట్లో వెజ్ రెసిపీస్ అయితే ఇవి టేస్టీ టేస్టీగా అయితే తినేసాము. వేడివేడి అన్నము, అలాగే పప్పు మామిడికాయ, ఆవకాయ పచ్చడి, క్యారెట్ బీట్రూట్ ఫ్రై, అలాగే నెయ్యి, పెరుగు, సలాడ్ కింద కీరదోసకాయ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు తీసుకున్నాను. చాలా చాలా సూపర్ టేస్టీగా వెజ్ లంచ్ అయితే అదిరిపోయిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.